ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఏ ఏ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎన్ని ప్రదక్షిణలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన వేద పండితులు చెప్పినట్టు బ్రహ్మ రాసిన రాతను ఆ బ్రహ్మ కూడా చెరపలేడు. కానీ కొన్ని పురాణాల ప్రకారం మన తలరాతను మనమే మార్చుకోవచ్చు. దేవుడిని పూజించడం, అలాగే దేవాలయంలో ప్రదక్షిణాలు చేయడం ద్వారా మన తలరాతలో ఉండే దురదృష్టం మొత్తం కూడా అదృష్టంగా మారిపోతుంది. ఏ దేవాలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ప్రదక్షిణాల వల్ల కలిగే శుభ ప్రయోజనాలు, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణు ఆలయానికి వెళ్ళేటప్పుడు అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇలా విష్ణు దేవాలయాలకు వెళ్ళినప్పుడు మూడు ప్రదక్షిణాలు కానీ ఏడు ప్రదక్షిణాలు కానీ చేయాలి. విష్ణు భగవానుడు మూడు లోకాలను పాలిస్తూ ఉంటాడు. అందుకే మూడు ప్రదక్షిణాలు త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. విష్ణు ఆలయాల్లో ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. ఇక శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణాలు చేయాలి. అయితే సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు పూర్తిగా ప్రదక్షిణాలు చేయకూడదు. శివుడికి అర్ధ ప్రదక్షిణ చేయాలి. అంటే శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేయకుండా సగం ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అది ఎలా చేయాలంటే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణ ప్రారంభించి గుడిలో అభిషేకం చేసిన నీరు ప్రవహించే గోముఖం వరకు వెళ్ళి అక్కడ ఆగి వెనక్కు తిరిగి మళ్ళీ ప్రారంభ స్థానం దగ్గరకు రావాలి. గోముఖాన్ని దాటి అస్సలు వెళ్ళకూడదు. ఇలా మూడు పర్యాయాలు చేయాలి. దీన్నే చండీ ప్రదక్షిణ అని అంటారు. ఇది శివుడిలోని ముల్లోకాలను సూచిస్తుంది. శివాలయంలో అర్ధ ప్రదక్షిణాలు చేస్తే జన్మజన్మల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే మీ కుటుంబంలోని వారికి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు దుర్గాదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి తదితర అనేక అమ్మవార్ల దేవాలయాల్లో ఏడు కానీ మూడు కానీ తొమ్మిది ప్రదక్షిణాలు కానీ చేయాలి. అమ్మవారికి తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఇక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు మూడు ప్రదక్షిణాలు లేదా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. సంతానం లేనివారు అలాగే కుజ దోషాలతో బాధలు పడుతున్నవారు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణాలు చేయండి. అలాగే గణపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు కేవలం ఒక్క ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. గణపతి సకల సిద్ధులకు మూలకారకుడైన కార్యసిద్ధి గణపతి. కాబట్టి వినాయకుడికి ఒక్క ప్రదక్షిణంతోనే సర్వపాపాలు నశిస్తాయని నమ్ముతారు. వినాయకుడికి ప్రదక్షిణాలు చేస్తే మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణాలు, పదకొండు ప్రదక్షిణాలు లేదా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయవచ్చు. ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మీరు కోరిన కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలాగే శని దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అత్యంత పవిత్రమైన వృక్షాలలో రావి చెట్టు ఒకటి. కాబట్టి రావి చెట్టును పూజిస్తే మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఏ లోటు లేకుండా ఉంటుంది. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఎంతో మంచిది. మనలో చాలామందికి నవగ్రహాలకు ప్రదక్షిణాలు అంటేనే భయపడిపోతుంటారు. కానీ నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక దేవాలయంలో ప్రదక్షిణాలు చేయాలంటే తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన ప్రదక్షిణాలకు పుణ్యఫలితం దక్కుతుంది. ప్రదక్షిణాలు చేసేవారు తప్పనిసరిగా తలస్నానం చేసి ఉండాలి. దేవాలయంలో ప్రదక్షిణాలు ప్రారంభించే ముందు మీ సంకల్పాన్ని దేవునికి చెప్పుకొని ప్రదక్షిణలు ప్రారంభించాలి. మీరు దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా మౌనం పాటిస్తూ మీ మనసులో దేవుడి నామాన్ని స్మరించుకుంటూ ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు చెప్పులు లేకుండా చేయాలి. ఇక దేవుడికి ప్రదక్షిణలు చేస్తే మీ చేతులను జోడించి నమస్కారం ముద్రతోనే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇక గుడిలో ప్రదక్షిణలు చేసేవారు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే పూర్తి చేసుకోవాలి.
మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదక్షిణాలు చేయకూడదు. ఇక మనలో చాలామంది గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గర్భగుడి వెనక వైపున తాకి నమస్కారం చేస్తుంటారు. కానీ పొరపాటున కూడా గర్భగుడి వెనక భాగాన్ని ముట్టుకోరాదు. దేవాలయంలో దేవుడిని దర్శించుకోవాలంటే దేవునికి ఎదురుగా నిలబడరాదు. కొంచెం పక్కగా నిలబడి దర్శించుకోవాలి. ఇక ప్రదక్షిణం ప్రారంభించే ముందు మొదటిగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి చాలా దైవశక్తి ఉంటుంది. గర్భగుడిలో ఉన్న దేవుడిని మన చేతులతో ముట్టుకోలేం. కానీ ధ్వజస్తంభాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. ధ్వజస్తంభం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవుడు మనకు కుడివైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇక ప్రదక్షిణలు చేసేవారు హడావిడిగా నడవరాదు. నెమ్మదిగా దేవుడి నామాన్ని స్మరించుకుంటూ గుడిలో ప్రదక్షిణలు చేయాలి. ఇక ప్రదక్షిణలు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యలో ఆపరాదు. ప్రదక్షిణలు దేవాలయంలో అలాగే ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత కూడా మానసికంగా ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణం అంటే దేవతలున్న ఆలయాన్ని చుట్టి రావడం. ప్రదక్షిణం అంటే దానిలో అర్థం ప్ర అంటే పాపం నశింపజేసేది, దక్షిణ అంటే శుభాలను ప్రసాదించేది అని అర్థం. కాబట్టి దేవుడికి ప్రదక్షిణాలు చేస్తే మన పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. ఒక్కో దేవాలయానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఇక ప్రతి శివాలయంలో శివునికి ఎదురుగా నంది ఉంటాడు. శివాలయంలో శివునికి నందికి మధ్యలో ఖాళీగా ఉంటుంది. అయితే ఈ ఖాళీ ప్రదేశంలో అస్సలు మనం నడవరాదు. దేవాలయంలో ప్రదక్షిణలు చేసిన వారు గుడి దగ్గర ఎవరికైనా దాన ధర్మం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సమృద్ధిగా వరిస్తుంది. ఈ విధంగా దేవుడికి ప్రదక్షిణాలు చేస్తే మీకు మీ కుటుంబానికి ఆయురారోగ్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.